చూడండి, పంతొమ్మిది వందల ఇరవైలో అప్పటి మన నిజాం నవాబు వెయ్యి పౌండ్లు బ్రిటిష్ నాణ్యాలు ఇచ్చి ఈ మమ్మీ అనేది కొనుక్కున్నాడు. దీని వయస్సు రెండు వేల ఐదు వందల సంవత్సరాలు ఉంటుంది అని ఖచ్చితంగా చెప్తున్నారు. అంతేకాకుండా ఈ మమ్మీలో ఉన్నటువంటి యువరాణి చనిపోయినప్పుడు ఆమె వయసు ఇరవై ఐదు సంవత్సరాలు అని చెప్తున్నారు. దీనికి రెండు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది కదా. ఈ మధ్య కాలంలోనే కాస్త తుప్పు పట్టిందనమాట. అది ఎందుకు పట్టింది అని వాళ్ళు అబ్జర్వ్ చేస్తే దానిని ఒక చెక్క గదిలో పెట్టారు. సరే, ఇప్పుడు అలా కాదు అని వీళ్ళు గ్లాస్ గదిలో పెట్టారు. దీనిని కొంచెం రెడీ చేయాలి అంటే ఎనభై లక్షల దాకా ఖర్చు వచ్చే అవకాశం ఉందంట. అంటే ఇంకా కొంచెం మెరుగుపరిచి భద్రంగా పెట్టడానికి. మొత్తానికి మన దేశంలో కూడాను మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదులో రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటి మమ్మీ ఉంది అంటే చాలా గొప్ప విషయం కదూ.